రక్షణ ప్రసాదించాడు యేసయ్య. ఈరోజు నీకు సువార్త అందింది, నువ్వు ఇక్కడ దాకా వచ్చావు. నీతో పాటు నీ సమాజంలో ప్రజలకు కూడా అందింది, కానీ వాళ్ళు పట్టించుకోవాలా. ఒకవేళ పట్టించుకొని వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా నీకు ఇచ్చిన కృప ఇస్తాడు దేవుడు. నీకు ఇచ్చిన కృప వాళ్ళకు కూడా ఇస్తాడు. ఎంతమంది అయినా రావచ్చు, కృప దొరికిద్ది. కానీ కొంతమంది విని లక్ష్య పెట్టట్ల, పెడచెవిని పెడుతున్నారు. కొంతమంది లోబడుతున్నారు. విశ్వసించిన వారందరికీ కూడా రక్షణ అనే కృప ఇవ్వబడింది, ఇందులో భేదం లేదు. అలాగే మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన వారందరికీ పరిశుద్ధాత్మ వరము కూడా సమాన వరం అనుగ్రహించబడింది. పక్షపాతం లేదు. స్త్రీ అని పురుషుడని భేదం లేదు. ఎంతమంది తనను విశ్వసించారో, రక్షణ పొందారో, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుని పిల్లలయ్యారో వారందరికీ కూడా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించి తన గ్రంథంలో పేరు రాశాడు. పక్షపాతం లేదు. Praise the Lord, hallelujah. అలాగే మిగిలిన విషయాల్లో కూడా దేవుడు అందరినీ అన్ని విషయాల్లో సమానంగా దీవించాలనే కోరుకుంటాడు. పక్షపాతం లేదు. కానీ ఉన్న తేడా అంతా ఎక్కడుందో తెలుసా? మనలోనే ఉంది. మనలో కొంతమంది వ్యక్తులు కొన్ని రకాలుగా, కొంతమంది వ్యక్తులు కొన్ని రకాలుగా ఉండటం వల్ల దేవుడు ఒకవేళ కొంతమందిని ఒక రకంగా, కొంతమందిని ఇంకొక రకంగా ట్రీట్ చేస్తున్నాడేమో అని మనకు అనిపించిద్ది. అది దేవుళ్ళో తేడా కాదు, అది వ్యక్తుల్లో తేడా. దేవునికి స్తోత్రం. ఎవరిలో తేడా? బాబు రక్షిస్తాను రండిరా అన్నాడు. నీ బోడి రక్షణ ఎవడికి కావాలని ఒకడు ఎగ్గొట్టి కూర్చుంటే అది దేవుడు తప్ప వాడి తప్ప? నోరున్న వాళ్ళందరూ చెప్పండి కొంచెం. రారా నాయనా, నీ పాపాలన్నీ గడిగేస్తాను, పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా జన్మ కర్మ పాపాలన్నీ కూడా నా రక్తంతో కడిగేస్తాను, క్రొత్త జన్మ అనుభవాన్ని నీకు ఇస్తాను రానాయనా అని దేవుడు పిలిస్తే, నీ బోర్డు రక్షణ ఎవడికి కావాలి పోవాయా అని ఒకడు తిరస్కరిస్తే ఆయన ఏం చేస్తాడు? కానీ ఆయన పిలుపుకు లోబడి పసిబిడ్డలా తగ్గించుకొని తను తాను దేవుని యొద్దకు నడిపించుకున్న వాడిని దేవుడు రక్షిస్తాడు. ఒక కంట్లో బెల్లం, ఒక కంట్లో సున్నం పెడుతున్నావు నాయన నువ్వు, వాళ్ళనేమో నిత్య జీవానికి మమ్మల్ని నిత్య నరకాన్ని పంపిస్తావా అని దేవుడిని అడిగితే దేవుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? దౌర్భాగ్యుడా, నువ్వు తేడా అయి ఉండి నన్ను తప్పు పడుతున్నావా? నాకు పక్షపాతం లేదురా. నా పిలుపుకు విధేయత చూపిన వారందరినీ రక్షించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధం.